హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం వ్యాస పూర్ణిమ, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం, గురు రవిదాస్ జయంతి. ఫిబ్రవరి రెండు సోమవారం ధనిష్ట కార్తె ప్రపంచ చిత్తడి నేల దినోత్సవం. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు బుధవారం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు గురువారం నాడు మనకి సంకటహర చతుర్థి వస్తుందండి. ఫిబ్రవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు శనివారం, ఈరోజు షష్ఠీ తిథి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేష ఫలితాన్ని అందిస్తుంది. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు ఆదివారం భాను సప్తమి. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం స్వామి దయానంద సరస్వతి జయంతి, డార్విన్ డే. ఫిబ్రవరి పదమూడు శుక్రవారం ఏకాదశి, కుంభ సంక్రమణం, ప్రపంచ రేడియో దినోత్సవం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు శనివారం ప్రదోష వ్రతం, వ్యాలంటైన్స్ డే. ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు ఆదివారం మహాశివరాత్రి, శ్రీ గోవిందాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణం. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం అమావాస్య. ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారం రామకృష్ణ పరమహంస జయంతి. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు గురువారం శతభిష కార్తె ఛత్రపతి శివాజీ జయంతి. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం సెంట్రల్ ఎక్సర్సైజ్ డే. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం అంతర్జాతీయ ధృవపు ఎలుగుబంటి దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు శనివారం నేషనల్ సైన్స్ డే. చూశారు కదండి ఫిబ్రవరి నెలలో వచ్చే ముఖ్యమైన రోజులు, పండుగల గురించి. Thank you so much అండి వీడియో చూస్తున్నందుకు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే, బాయ్ అండి. Thank you.